మామ ఇవాళ లేట్ అయిపోతుంది, మనం బయటికి వెళ్ళిపోవాలి ఇవాళ. ఏంటి అప్పుడు వెళ్ళిపోతున్నారా మా అమ్మ మనవరాలు పనిలోకి? పనిలోకి వెళ్ళిపోతున్నామండి, లేట్ అయిపోతుంది. సరే జాగ్రత్త. నానమ్మ ఆకలిస్తుందే.
టైం అయిపోతుంది, వెళ్ళిపోతుంది.
సరే నానమ్మ వెళ్ళిపోదామే.
ఎంతవరకు వచ్చింది పని? ఇవాళ కొంత లేట్ అయినా కానీ కోత మొక్క చేసేసి వెళ్ళిపోండి మీరు.
మళ్ళీ చెప్పు.
ఆకలి అంటుంది బాబా, వెళ్ళిపోతాం, టైం అయిపోయింది.
టీ ఏదో తెస్తానులే, ఆకలి ఎట్టింది ఎలా కుదురుతుంది? కొత్త మొక్క ఉంది కదా, చేసేసి వెళ్ళిపోండి. దానికోసం మళ్ళీ వస్తారేంటి? చేసి వెళ్ళిపోండి.
మామ ఇవాళ బాగా లేట్ అయిపోయిందే, టీ తెస్తానన్నాడు, ఆకలి కూడా వేసేస్తున్నా. టీ తాగితే మనకు తీరిపోద్ది ఏంటి ఆకలి? ఏంటి అప్పుడే పనిలోకి వెళ్ళి వచ్చేస్తున్నారా? మీ పని అయ్యం కూలి పని వచ్చేసింది, నా పనిలో అయితే ఎక్కడే ఎక్కడే ఉన్నాయి, ఏ పని అవ్వలేదు.
నువ్వు ఆగవే, నీ సమాధానం చెప్తాను. నువ్వు కూడా రాపోయా కూలి పని వచ్చిన.
చిచి, పనిలోకి నేను ఎందుకు వస్తాను?
నీకు ఒకరు వాళ్ళ కూడా కానీ డబ్బులు వచ్చేయాలి. నేను ఎంత కష్టపడతానో నీకు తెలియదు. పని లేక ఇంటికాడ కూర్చొని పని లేక కొట్టుకుంటున్నాం. చేలోకి రా తెలుస్తుంది నేను ఎంత కష్టపడతాను. ఏ నడవా వెళ్తాం, మనకు కవర్లు వెళ్ళిపోదాం.
సారీ అమ్మ, ఇంకెప్పుడు ఎవరిని ఏమన్నా మీ బాధ తెలియక అలాగన్నాను.
ఇంటికాడ కూర్చుంటే కూర్చున్నాం, మాట్లాడడం కనుకమ్మ మా కష్టం మీకు తెలియదు. సర్లే వెళ్ళొస్తాం, జాగ్రత్త.